incubator లో గిన్నెకోడి గుడ్లు పెట్టేసి నిన్నటికి నెల రోజులు అయితే కంప్లీట్ అయ్యింది. 29th పెట్టాను నిన్న, 29th, ఈరోజు 30, నెల రోజులు అయితే కంప్లీట్ అయ్యింది. కానీ అందులోంచి అస్సలు ఒక పిల్ల కూడా బయటికి రాలేదు, గుడ్డు అనేదే పగలలేదనమాట. మరి ఏమైందో ఏంటైతే తెలీదు. ఎప్పుడు గిన్నె కోళ్ళు గుడ్లు పొదుగు చేసినా కూడా ఒక్క పిల్ల కూడా ఎప్పుడూ రాలేదు. ఈసారి వస్తుందేమో అనుకున్నాము, కానీ ఈసారి కూడా రాలేదు. అసలు ఈ గిన్నెకోడి గుడ్డు నుంచి ఆ పిల్ల ఎన్ని రోజులకి బయటకు వస్తుందో ఏంటో నాకైతే అసలు తెలియడం లేదు. మీకు కనుక తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ప్లీజ్, ఎందుకంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఇంతకుముందు కోడి కటికించాను, ఇంకా incubator లో పెట్టాను, రెండు ఫెయిల్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి పెట్టిన వేరే గుడ్లు 14th పెట్టాను, 29th వచ్చేసి గిన్నెకోడి గుడ్లు పెట్టాను అనమాట. మరి పిల్ల కట్టిందో లేదో ఏమో కానీ తెలియట్లేదు. అస్సలు అంటే అసలు పిగలలేదు. ఇంకా గుడ్డు పగలగొట్టి చూద్దామని చెప్పేసి బయటకైతే ఒకటి తీసుకొచ్చేసాను. ఇంతకు ముందు ఇలాగే గుడ్లు పగలగొట్టి చూసేటప్పుడు టప్మని తుల్లిందనమాట, బాంబు పేలినట్టు ముఖం మీదకి. అందుకని ఈసారి జాగ్రత్తగా కొంచెం దూరంగా పెట్టేసి చూస్తున్నాను. అదైతే రాయితో పగలగొట్టాను. మామూలు గుడ్డు కన్నా గిన్నెకోడి గుడ్డు అయితే పై పొర చాలా అంటే చాలా గట్టిగా ఉంది. అందులో అయితే పిల్ల లేనట్టు ఉంది, ఆ పై పొర అయితే రావట్లేదు, చిన్న కారుతుందనమాట అందులోంచి సొన అనుకుంటా. అది తీయడానికైతే కొంచెం ఇబ్బంది అయ్యింది. మొత్తానికి ఎలాగైతే అది మొత్తం ఓపెన్ చేశాను, కానీ అది పిల్ల అయితే కట్టలేదు, అది అలాగే ఉండిపోయిందనమాట. గుడ్డు కరగలేదు, మళ్ళీ అది పిల్ల కూడా కట్టలేదు. నెల రోజులు దాటిపోయింది, గుడ్డు కరగలేదంటే నాకే వింతలా అనిపించింది. చూశారు కదా, చిన్న పుల్ల అయితే దొరికింది. ఆ పుల్లతోని పై పెచ్చు అనేది తీస్తాను. ఈసారి చేస్తుందేమో అనేసి చిన్న ఆశ అయితే పడ్డాను. ఇంతకుముందు కోడికి అతికించాను కదా, కోడి ఎలాగో చేయలేదు, incubator లో కంపల్సరీగా చేస్తుంది అనేసి చాలా నమ్మకంతో పెట్టాను అనమాట. కానీ ఇది పిల్ల అయితే అస్సలు అంటే అస్సలు కట్టలేదు. మిగతా గుడ్లు ఎలా ఉన్నాయి ఏంటో అనేది అస్సలు తెలియదు. చూద్దాం, మరో 2 రోజుల నుంచి చూస్తాం.